హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు ఏం మాట ఈ మాట? అసలు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీర్చును, తీర్చును.
తీర్చబడుతుంది.
నేను నిన్న నిన్నటి చెప్పింది, నిన్న నిన్నే చెప్పిన. ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఎంతమంది కూడా చేతులు చూపించండి. ఇల్లు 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 లేవా? ఎవరికి లేవా? ఉంటే చేతులు ఎత్తండి. మరి ఇల్లు లేకపోతే ఒక దేవుడు ఎత్తాడు, మంచి ఇల్లు ఎత్తాడులే. ఒక రకమైన ఇల్లు ఉండ పర్లేదు, చేతులు ఎత్తండి. డాబాలేనా? డాబాలే, స్లాబ్లోనా? కొంతమందికి రేకులు ఉంటాయి. ఓకే ఓకే రైట్. డాబాలో కొద్దిగా డాబాలో వాటికి చేతులు ఎత్తండి. డాబాలో వాటికి చెప్పిన డాబా. ఓకే రైట్. ఇంకేం రేకులలో రేకులలో నేను కూడా. ఓకే. పాక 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 పూరిపాక పూరిపాక. స్తోత్రం. దేవుడు అద్భుతమైన బిల్డింగ్ ఇచ్చును గాక.
ఆమేన్.
అసలు ఎవరికి ఇల్లు లేదు అన్నాడు చేతులు ఎత్తండి. మాకు అసలు ఇల్లు లేదు.
అదిగో పాస్టర్ గారు కర్ర తీసుకొని వస్తున్నారు.
ఇల్లు లేదా? దేవుడు అద్భుతమైన గృహాలు మీకు ఇచ్చును గాక. ఆమేన్.
హల్లెలూయా.
అయితే మనం దేంతో కట్టుకుంటామండి మన ఇల్లు? మన ఇల్లు దేంతో కడతాం?
ఇటుకలు, ఇటుకలు.
బాగా కాస్ట్లీ మెటీరియల్ చెప్పండి. అటు కాదు నేను అంటాను. ఇప్పుడు చీప్ చీప్ అనుకున్నా కానీ పట్టంతో కట్టుకున్న ఇల్లు చీప్ అనుకుందాం. తర్వాత గుడిసె సెకండ్ అనుకుందాం, రేకులు థర్డ్, డాబా డూప్లెక్స్ ఫైనలా?
ఫోర్త్, ఫిఫ్త్,
డూప్లెక్స్ అంటే ఇక ఫైనల్, అవునా? ఇప్పుడు వీటి వీటికి వాడే మెటీరియల్ని బట్టి ఏది కాస్ట్లీ అనుకుంటున్నాం?
ఇటుకలు.
మానవుడి స్థాయి అది. ఏది? డూప్లెక్స్ బిల్డింగ్. ఇంకా అది మానవుడి స్థాయి. ఇంకా అంతకు మించి ఏమన్నా కడతాడా ఏంటి? అంతకు మించి కట్టగలుగుతాడా? ఇది మానవుడి స్థాయి. కానీ పరలోకంలో దేవుడు తన స్థాయిలో ఇల్లు కడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మానవ స్థాయిలో మనం సిమెంట్తో ఇల్లు కట్టుకుంటే దేవుడు తన ఐశ్వర్యము చొప్పున బంగారంతో కడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇది ఆయన స్టేటస్, ఇది ఆయన ఐశ్వర్యం, ఇది ఆయన హోదా. ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఒక వ్యక్తిని గణపరచాలి, గౌరవించాలి అనుకోండి. ఒక వ్యక్తిని గణపరచాలి, గౌరవించాలి. ఈ భూ సంబంధమైన వ్యక్తులు ఎట్లా గణపరుస్తారు, ఎట్లా గౌరవిస్తారు? ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నా. ఓరే రాకేష్ ఇట్లా రా, ఏడు నిలబడు. ఓరే చెబుతున్నా, అక్కడ నిలబడు. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే అనుకుందామండి. ఈయన బర్త్డే, ఈయన బర్త్డే. ఇప్పుడు ఈయనకి ఏం గిఫ్ట్ ఇస్తారు? ఏదో హాట్ బాక్స్, టీ గ్లాసులు ఇస్తారా? ఇప్పుడు ఈయన రేంజ్కి తగ్గట్టు గిఫ్ట్ ఇస్తారా? ఈయన
ఇస్తాం.
ఏంటిది? బుక్ వేస్తారు, అవునా? మొన్న రీసెంట్గా ఎవరిది? అంబానీ కొడుకుదా?
ఆ, పెళ్ళి.
ముఖేష్ అంబానీ కొడుకుది.
పెళ్ళి. ఆ.
ఇప్పుడు వాడు మ- చెప్తున్న ఆ వ్యక్తి డబ్బున్న వ్యక్తుల్లో ఎన్నో స్థానం?
ఏ, రెండొస్తా.
రెండో స్థానం ఆయనది. ఇప్పుడు ఏ ముఖేష్ అంబానీ కొడుకు అనుకుందాం, ఓరకు చెప్తున్నాను లేండి, ఈయన కాదు, ఈయన అంతకంటే ఎక్కువే. స్తోత్రం. ఎందుకంటే ఆ ముఖేష్ అంబానీ కొడుకేనా? ఎవరు? పరలోకపు తండ్రి. అయితే ఇప్పుడు ఈయన వివాహానికి వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈయన వివాహానికి వచ్చేవాళ్ళు చీపుగా చీపురు కట్లు, ఆ చూద్దాం, టీ గ్లాసులు ఇవి తీసుకొని వస్తారా? ఇవి తెస్తారా? ఈయన రేంజ్కి తగ్గట్టే ఇస్తారా? ఈయన రేంజ్కి తగ్గట్టే, అవునా?
అవును.
ఇప్పుడు ఈ ముఖేష్ అంబానీ గారు చెబుతున్నా, ఒక గుడిసెలో పెళ్లి జరుగుతుంది, ఒక గుడిసెలో గుడిసోడి పెళ్లి జరుగుతుంది. ఇప్పుడు ఈయనేం తీసుకొచ్చి ఇస్తాడు? ఆయన తగ్గట్టు ఇస్తాడా? అక్కడ ఉన్న వాళ్ళకి తగ్గట్టు ఇస్తాడా?
వాళ్ళ హోదా తగ్గ పెడతారు. వాళ్ళ హోదా తగ్గ పెడతారు.
వాళ్ళ హోదాకు మించింది పెడితే మళ్ళీ వాళ్ళకి అది ఎట్లా వాడాలో కూడా తెలియదు, అవునా?
అవును.
ఇప్పుడు ఈయన తీసుకుపోయే పనివాడికి ఏమిస్తాడు?
వాడు తగ్గదు.
కూర్చోమని చెప్తా. ఇప్పుడు ఒక యజమానిది పుట్టినరోజు వచ్చిందంటండి. యజమాని పుట్టినరోజు వస్తే నా యజమానుడు ఎక్కడ కూడా తక్కువ కాకూడదని చెప్పి ఆ యజమానుడి దగ్గర పనిచేసే పనివాడట అతనికి ఇతని మూడు నెలల శాలరీ పెట్టి బట్టలు తెచ్చిచ్చాడట, లేదా గిఫ్ట్ తెచ్చిచ్చాడు. ఎవరు?
పని మనిషి.
యజమాని.
పని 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 చేసే వ్యక్తి.
పని చేసే
ఇప్పుడు పనివాడు పుట్టినరోజు వచ్చింది. ఈ యజమాని ఏం చేశాడో తెలుసా? యజమాని ఏం చేశాడో తెలుసా? వంద రూపాయలు పెట్టి ఏదో ఒక జత బట్టలు తీసుకొచ్చి ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఇప్పుడు ఎవరు ఎవరు హోదాకు తగ్గట్టు తీసుకొచ్చి ఇచ్చారు?
పని మనిషి.
వీళ్ళ ధనవంతుడెవడు, దరిద్రుడెవడు?
ధనవంతుడు.
వీళ్ళలో ధనవం ధనం కలిగిన హృదయం కలిగిన వ్యక్తి ఎవడు?
పేదవాడు.
పని చేసే
దరిద్రమైన హృదయం కలిగిన వ్యక్తి ఎవరు?
పనివాడు.
పనివాడు.
పేదవాడేమో ధనం కలిగిన హృదయం కలిగిన వాడు.
ధనవంతుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ధనవంతుడు ఉన్నాడే, వీడు దుంపదా, వీడు ఎంత సంపాదించినా కానీ వీడు బయటికి తీసి పెట్టలేడు. వాడి హృదయం ఎట్లా ఉంది?
పేద
పే-
వంద రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడండి. అవి అవి చూసుకొని పోని నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదురా అనుకున్నాడు ఇక్కడ ఎవరు?
పనివాడు.
పనివాడు. కానీ మన పరలోకపు తండ్రి అట్ట కాదు, అట్లా కాదు. ఆయన హోదాకు తగ్గట్టు మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన హోదాకు తగ్గట్టు మనం ఏడిస్తాము. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది హల్లెలూయా. ఇప్పుడు ఆయన హోదాకు తగ్గట్టు మనం ఏమి ఇవ్వలేము, కానీ ఆయన ఆయన హోదాకు తగ్గినట్టుగా మనకి మనల్ని హెచ్చిస్తా ఉన్నా. దీన దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తి, ఇది ఎవరి ఐశ్వర్యం చొప్పున? ఇది ఎవరి హోదా చొప్పున?
దేవుని ఐశ్వర్యం, దేవుని హోదా చొప్పున.
దేవుడు తన హోదా చొప్పున. ఇప్పుడు ఒకడిని సంపన్నుడు చేసిన తర్వాత ఈయన ఎక్కడి ఎక్కడి నుంచి తీసుకెళ్తాడు? పెంట కుప్పల మీద నుంచి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? అధికారులతో కూడా సింహాసనం మీద కూర్చోబెట్టాడు అనుకుందామండి. అననీయ సఫీరా ఉన్నారు, వాళ్ళు భూమి అమ్ముకున్నారు, ఓ పది లక్షలు వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు అంతకుముందు ఆ భూమి నక్కలు కుక్కలు తూకెళ్ళే భూమి అది. స్తోత్రం.
హల్లెలూయా.
దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుడు ఆ దానిని ఆశీర్వదించి పది లక్షల రేటుకు అమ్ముకునేటట్టుగా దేవుడు కృప చూపించాడు, దీవించాడు, ఆశీర్వదించాడు. ఇప్పుడు పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తి దేవుడు ఏం చేశాడు? ఒక ఉన్నతమైన స్థాయిలోనికి కూర్చోబెట్టాడు. ఒక ఉన్నతమైన స్థాయిలోకి దేవుడు తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు ఈ వ్యక్తుల యొక్క స్థాయిని బట్టి దేవుణ్ణి గణపరుస్తారా? అంటే ఏ స్థాయి? హెచ్చించబడిన స్థాయిలోనే దేవుణ్ణి గణపరుస్తారా? పెంట కుప్పల స్థాయిలోనే దేవుణ్ణి గణపరుస్తారా?
హెచ్చించబడిన స్థాయిని బట్టి,
ఆ?
పెంట కుప్ప స్థాయిలో
హెచ్చించబడిన స్థాయి నుంచే దేవుణ్ణి గణపరుస్తారా? పెంట కుప్ప స్థాయి నుంచి దేవుణ్ణి గణపరుస్తారా?
హెచ్చించే స్థాయిలో
హెచ్చించబడిన స్థాయిని బట్టి.
ఆ?
హెచ్చించే స్థాయిలోనే.
ఆహా, అట్లా లేరండి. చాలా మంది పెంట కుప్ప స్థాయిలోనే దేవుణ్ణి కనపరుస్తుంటారు. ఏ కుప్ప స్థాయి? పెంట కుప్ప స్థాయి అంటే మనసు ఎక్కడ ఆగిపోద్ది? పెంట కుప్ప కాడే ఆగిపోద్ది. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
నీది పెంట కుప్పల స్థాయి కాదు, దైవ కుమారుని స్థాయి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. దేవుడు తన